All studying well? దగ్గరున్నాయా? ఎప్పుడున్నాయి exams? So still 1.5 month ఉంది. సో ఇది ఎగ్జామ్ టైం కాబట్టి అండ్ మోస్ట్లీ మీ సిలబస్ అంతా అయిపో వస్తుండొచ్చు, అలా అయిపోయి ఉండొచ్చు. అందరూ కూడా బాగా చదవండి. ఎగ్జామ్స్లో మంచి మార్క్స్ వచ్చే విధంగా మీరందరికీ సిలబస్ కంప్లీట్ అయి ఉంటుంది. అండ్ ఒక బుక్ పెట్టుకొని, white paper or some rough book పెట్టుకొని ఏమి చదువుతున్నా కూడా దాంట్లో రాస్తూ చదివితే మీకు your brain will be active firstly. తర్వాత ఏమైనా తప్పులు రాస్తుంటే మీకు తెలుస్తుంది స్పెల్లింగ్. సో ఈ ప్రాక్టీస్ ఎగ్జామినేషన్స్, స్లిప్ టెస్ట్లు అన్నీ కూడా బాగా సీరియస్గా తీసుకొని చదవండి. అందరూ కూడా ఆఫ్టర్ ఎంపీసీ కానీ బైపీసీ కానీ ఏ ఫీల్డ్ అయినా తీసుకోండి, కానీ కష్టపడి చదివి ఒక లైఫ్లో బాగా సెటిల్ అయ్యే విధంగా అందరూ కూడా ప్లాన్ చేసుకోవాలి. So all the best to all of you. Thank you.
And only 5 weeks to go for 10th exams, March 21st నుంచి కదా. సో ఈ క్రూషియల్ టైం, బాగా చదువుకోండి, స్ట్రెస్ ఏం లేదు. ఉన్నది ఆల్రెడీ మీరు సిలబస్ అంతా కంప్లీట్ చేస్తున్నారు, మిగతా వాళ్ళంతా ఓన్లీ టెక్స్ట్ బుక్ పెట్టుకొని చదువుతున్నారు. సో రాస్తూ చదివితే మీకు బాగా గుర్తు. సరిపోతున్నాయి అవి స్నాక్స్.
బిస్కెట్స్.
బిస్కెట్ కూడా ఇస్తున్నారు, అవి కూడా ఇస్తారు. అంటే బొరుగులు.
అవి కూడా తీస్తారు. గ్రౌండ్ ఇంకా ఎక్స్టెండ్ చేసి
ఎందుకు ఆపుతున్నారు? మీరు ఇప్పుడు మీరు డ్రా చేసి పెట్టుకున్నాం, కొనలేదు అంటున్నారు. సో డ్రా చేయడం అంటే it's under expenditure ఏమో.
ఎక్స్పెండిచర్ మేడం, అది డ్రా చేశారంటే కాకపోతే.
సో అవునవును.